Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రైతులకు good news. Kisan credit card ద్వారా మూడు లక్ష రూపాయలు వరకు రుణం. భారత వ్యవసాయానికి గేమ్ చేంజర్గా మారిన ఆర్థిక చొరవ అయిన కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూనే ఉంది. ఇటీవలి నవీకరణలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ పథకం యొక్క ప్రయోజనాలను పునరుద్ఘాటించారు. దీని కింద రైతులు సకాలంలో తిరిగి చెల్లిస్తే కేవలం నాలుగు శాతం సబ్సిడీ వడ్డీ రేటుతో మూడు లక్షల వరకు రుణాలు పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం అవలోకనం. కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు వారి వ్యవసాయ అవసరాలను తీర్చడానికి సులభమైన, అందుబాటులో ఉన్న రుణాన్ని అందిస్తుంది. ఈ పథకం సరసమైన వడ్డీ రేట్లను మాత్రమే కాకుండా, ప్రధాన బ్యాంకుల ద్వారా సౌకర్యవంతమైన తిరిగి చెల్లింపు నిబంధనలు మరియు శీఘ్ర ఆమోదాలను కూడా అందిస్తుంది. ముఖ్య లక్షణాలు: వడ్డీ రేటు సకాలంలో తిరిగి చెల్లిస్తే కేవలం నాలుగు శాతం మాత్రమే. రుణ మొత్తం పంట సంబంధిత అవసరాలకు మూడు లక్షల వరకు, అనుబంధ కార్యకలాపాలకు ఐదు లక్షల వరకు. వడ్డీ సబ్సిడీ సకాలంలో తిరిగి చెల్లించినందుకు అదనంగా మూడు శాతం సబ్సిడీ. లబ్ధిదారుల సంఖ్య ఏడు పాయింట్ ఏడు కోట్లకు పైగా రైతులు. మంజూరు చేయబడిన మొత్తం రుణాలు ఇప్పటివరకు ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు. రైతులకు ప్రయోజనాలు: సరసమైన వ్యవసాయ రుణం. రైతులు విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు మరియు నీటిపారుదల వంటి ముఖ్యమైన అవసరాలకు తక్కువ వడ్డీకి నిధులను పొందవచ్చు. సకాలంలో రుణాలను తిరిగి చెల్లించే వారికి గణనీయమైన సబ్సిడీ లభిస్తుంది. దీనివల్ల రుణాలు చాలా చౌకగా లభిస్తాయి. వ్యవసాయానికి మించి మద్దతు. ఈ పథకం పాడి పెంపకం, కోళ్ల పెంపకం మరియు మత్స్య సంపద వంటి అనుబంధ వ్యవసాయ కార్యకలాపాలను కూడా కవర్ చేస్తుంది. రైతులు తమ ఆదాయ వనరులను వైవిధ్యపరచుకోవడానికి వీలు కల్పిస్తుంది. సరళమైన దరఖాస్తు ప్రక్రియ. రైతులు చాలా ప్రధాన జాతీయ మరియు ప్రాంతీయ బ్యాంకుల ద్వారా కేసీసీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియకు కనీస డాక్యుమెంటేషన్ అవసరం మరియు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ఎంపికలు రెండూ ఉంటాయి.
వడ్డీ సబ్సిడీ ఎలా పనిచేస్తుందో ఇక్కడ ఉంది. ఒక రైతు ఒకటి లక్ష అప్పు తీసుకుంటే, ప్రామాణిక వడ్డీ సంవత్సరానికి పన్నెండు వేలు వరకు ఉంటుంది. అయితే, కేసీసీ పథకం కింద, సకాలంలో తిరిగి చెల్లించే రైతులు మూడు వేలు నుండి నాలుగు వేలు వరకు మాత్రమే చెల్లిస్తారు. ప్రతి సంవత్సరం తొమ్మిది వేలు వరకు ఆదా చేస్తారు. ఈ ఉపశమనం ఆర్థిక భారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది మరియు సకాలంలో తిరిగి చెల్లించడాన్ని ప్రోత్సహిస్తుంది. రైతుల కోసం ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు. భారతదేశంలో వ్యవసాయాన్ని బలోపేతం చేయడానికి ప్రభుత్వం చేపట్టిన ఒక పెద్ద మిషన్లో కేసీసీ పథకం భాగం. వ్యవసాయ బడ్జెట్ పెరుగుదల రెండు వేల పదమూడు నుండి పద్నాలుగులో ఇరవై ఒకటి వేల ఐదు వందలు కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదులో ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల కోట్లకు. పీఎంకేఐఎస్ఏఎన్ పథకం తెల్లవారుజాము మూడు గంటల నలభై ఆరు నిమిషాలు లక్షల కోట్లకు పైగా నేరుగా పదకొండు కోట్ల మంది రైతుల ఖాతాలకు బదిలీ చేయబడింది. PMFBY పంట బీమా ప్రారంభం నుండి అరవై మూడు కోట్లకు పైగా దరఖాస్తులకు ప్రయోజనం చేకూర్చుతూ ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లకు పైగా క్లెయిమ్లు పంపిణీ చేయబడ్డాయి. అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియ. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? పద్దెనిమిది సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల రైతులు. వ్యవసాయ భూమిని కలిగి ఉండాలి లేదా చట్టబద్ధంగా లీజుకు తీసుకోవాలి. ఎలా దరఖాస్తు చేయాలి? మీ సమీప బ్యాంకు శాఖను సందర్శించండి. ఆధార్ కార్డు, భూమి పత్రాలు మరియు బ్యాంక్ పాస్బుక్ను సమర్పించండి. దరఖాస్తు ఫారం నింపండి. ధృవీకరణ మరియు కార్డ్ జారీ కోసం వేచి ఉండండి. మద్దతు ఛానెల్లు: కిసాన్ కాల్ సెంటర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి. ఆన్లైన్ సమాచారం P M Kisan dot gov dot I N. Kisan credit card పథకం కేవలం రుణ సౌకర్యం మాత్రమే కాదు, ఇది లక్షలాది మంది భారతీయ రైతులకు సాధికారత కల్పించే పరివర్తనాత్మక చొరవ. సకాలంలో సబ్సిడీలు, సులభంగా క్రెడిట్ పొందడం మరియు విస్తృత అర్హతతో కేసీసీ భారత వ్యవసాయాన్ని మరింత దృఢంగా మరియు స్థిరంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తోంది. అర్హులైన రైతులు ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని, తమ వ్యవసాయ భవిష్యత్తులో నమ్మకంగా పెట్టుబడి పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythuvedika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.